నమస్తే అండి అందరికీ. మా డిన్నర్ రెసిపీ చూడండి, కలర్ఫుల్ మిక్స్డ్ వెజ్ మొక్కజొన్న రైస్ అనమాట. చూడండి, ఈ విధంగా అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం సింపుల్గానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన బడ్జెట్ కుకింగ్ అని కూడా చెప్పచ్చు. అండ్ అలాగే ఇంకో విషయం ఫ్రెండ్స్, నేను ఇలాంటి spicy spicy special rice recipes అయితే డిన్నర్లోనే ప్రిపేర్ చేస్తాను. దానికి ఒక రీజన్ ఉందన్నమాట. సో మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా ఒక కప్పు కార్న్ తీసుకొని ఈ విధంగా కుక్కర్లోకి వేసుకోవాలి. కార్న్ ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. దాంట్లో సన్నగా ఇలా నారలాగా ఉంటుంది కదా, మంచిగా కడిగేసుకొని తర్వాత మనం ఇలా కుక్కర్లోకి వేసుకొని అందులోకి ఒక హాఫ్ స్పూను ఉప్పు, హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఒక బౌల్ వాటర్ పోసుకొని మనము మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఉడికాక మనము ఫిల్టర్ చేశాక వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో సూప్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనము టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది అనమాట. వాటర్ పడేయకుండా ఇప్పుడు ఎట్లాగో వింటర్ కాబట్టి సూప్ చేసి ఇవ్వండి మీ పిల్లలకి, చాలా హెల్తీ అనమాట, ఓకేనా? చూడండి, ఈ విధంగా కుక్కర్ పెట్టేసేద్దాము. నెక్స్ట్ వేరే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. తర్వాత మనం పొయ్యి పైన కడాయి పెట్టేసుకొని రెండు స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. టోటల్గా ఈ రెసిపీ స్పైసీ స్పైసీగా చాలా బాగుండబోతుంది. సో వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చీలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మధ్యలోకి మాత్రము చీల్చొద్దు అనమాట, ఈ విధంగా వేసేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి ఇలా వేడయ్యాక మనం అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు, ఇవి ఇలాగే క్యారెట్ పచ్చివి తినరు పిల్లలు. సో మనము ఈ విధంగా ఇందులో యాడ్ చేసేస్తే ఈ రైస్తో పాటు ఇవి కూడా కొంచెం టేస్ట్ వస్తాయి కాబట్టి తినేస్తారు ఫ్రెండ్స్. ఈ క్యాబేజ్ క్యారెట్ చాలామంది పిల్లలు తినరు విడిగా కర్రీస్ చేసినట్టయితే. సో ఇలాంటి మంచి రెసిపీ రైస్ రెసిపీలలో వేసి పెట్టినట్టయితే వాళ్ళు తినేస్తారనమాట, ఓకేనా? తర్వాత అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక మూడు చిన్న సైజు అయితే తీసుకున్నా నేను. చూడండి, ఈ విధంగా ఒక వన్ సెకండ్ వేయించాలి. తర్వాత అందులోకి సన్నగా పొడుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లా మిర్చి అని కూడా అంటారు దీన్ని. అసలు కారమే ఉండదు, కానీ ఇలాంటి రైస్ రెసిపీ కానీ నూడిల్స్లో కానీ వేస్తే క్యాప్సికమ్ చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది ఆ రెసిపీస్కి. తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న మొక్కజొన్ననైతే వేసుకోవాలి. కార్న్ అంటారు కదా, అవి వేసేసుకొని ఒక వన్ సెకండ్ వేయించుకోవాలన్నమాట. ఆనియన్లో వచ్చిన వాటర్ అన్నీ కొంచెం ఎవాపరేట్ అయిపోయే వరకు ఈ విధంగానైతే వేయించుకోవాలి వన్ సెకండ్, ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత రెండు చెంచాలు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చివర్లో మనకి సరిపోలేదంటే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువైతే మాత్రం తినలేం కదా.
ఓకేనా? చూడండి, ఉప్పు వేసాక కూడా ఒక వన్ సెకండ్ ఈ విధంగా కలిపేసుకుంటే మన వెజిటేబుల్స్ కూడా అన్నీ టేస్ట్గా ఉంటాయి అన్నమాట, సాల్టీగా. ఓకేనా? అందులోకి మనము వండి చల్లార్చిన బీ రైస్ అయితే వేయాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, రెండు కప్పులు అంటే ఒక హాఫ్ కేజీకి కొంచెం ఒక పావు కిలో ఎక్కువ అట్లా తీసుకున్నాను నేను రైస్. ఇది డిన్నర్లోనే ఎందుకు ప్రిపేర్ చేస్తానంటే నైట్ అందరం కూర్చొని తింటాం కదా ఫ్రెండ్స్, అది ఎంజాయ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అట్లాగాక ఒక బుక్ ఎక్కువనే తింటాము, మాట్లాడుకుంటూ తింటాం కదా. వాళ్ళు ఇంకా బయట జరిగిన విషయాలన్నీ మోసుకొస్తారు, పిల్లలు కాలేజీల నుంచి, మా సార్ వాళ్ళ ఆఫీసుల నుంచి, ఇంకా అవన్నీ మాట్లాడుకుంటూ తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఇందులోకి ఒక స్పూను జీరా పౌడరు, ఒక స్పూను పెప్పర్ పౌడరు, నల్ల మిరియాల పొడి వేసి ఒక రెండు స్పూన్స్ కారం వేసేసుకోవాలి మనము. వేసుకొని వే కలపాలన్నమాట మళ్ళీ లాస్ట్లో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అనమాట, మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చేసేసుకోవచ్చు. అది కాక పిల్లలు చల్లగా వస్తారు, చలికాలం కదా ఫ్రెండ్స్, రాగానే ఇట్లా వేడి వేడిది పెట్టామంటే మంచిగా కడుపు నిండా తింటారనమాట. స్పైసీగా గరం గరం ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? చూడండి, అందుకనే నేను నైట్ పూటనే ఇలాంటి వెరైటీ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? చూడండి, చివరికి సోయా సాస్ వేయాలి ఒక స్పూను. తర్వాత కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ ఇట్లా కట్ చేసి వేసేసుకోవాలి, ఫైనల్ టచింగ్. ఓకేనా? వేసేసుకొని ఈ విధంగా కలపాలన్నమాట. ఈ విధంగా ఒక వన్ టూ సెకండ్స్ కలిపేసేసుకొని లాస్ట్కు మనము కొంచెం నిమ్మకాయ రసము పిండేసుకున్నామంటే వేడి వేడి spicy spicy winter special mixed veg మొక్కజొన్న రైస్ అయితే రెడీ ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలిపేసుకున్నాక మనము నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి. ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే సూపర్ డూపర్గా ఉంటుంది. ఏ కర్రీ కూడా అవసరం లేదు మనకి, ఇంకా ఇంక్లూడింగ్ కర్రీ అని కూడా చెప్పచ్చు. ఓకేనా? చూడండి, మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా వెరైటీ వంటలు కావాలంటే కామెంట్ చేస్తే కంపల్సరీ నేనైతే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం friends. Until then keep smile. Bye.